ఎవ్వరు కూడా అక్రమ కేసులు పెట్టరు, అవసరం లేదు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాల మీద మాత్రం విచారణ జరుగుతుంది. ఆ విచారణలో తప్పులు తేలితే శిక్షలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి.
50 ఏళ్ళు పైబడితే లీజ్ రద్దు చేయాల్సి ఉంటుంది, అటువంటి జరగలేదని ఒకటి. తర్వాత 100 మైన్స్ ఉంటే కేవలం 30 మైన్సే రన్నింగ్లో తీసుకొచ్చారు, మిగతా వాటి సంగతి ఏంటనేది.
5 సంవత్సరాల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అనిల్ మంత్రిగా, కాకాని మంత్రిగా చాలామంది పాపం వాళ్ళ కంపెనీల్లోకి వాళ్ళు పోలా, వాళ్ళ పొలాల్లోకి వాళ్ళు పోలా, వాళ్ళ ఇళ్లల్లోకి వాళ్ళు పోనీలా. వాళ్ళలాగే అందరూ ఉంటారనుకుంటే ఎట్టా? కేంద్ర ప్రభుత్వం అనేక నిబంధనలు తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరిగిన వాటి మీద, చైనా నుంచి పరిశ్రమలు చేసిన కంప్లైంట్స్ మీద అసలు ఏంది, ఎందుకు జరిగిందని విచారణ చేశారు. కొంత జాప్యం జరిగింది. ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ ఏనాడు వైఎస్ఆర్సీపీ లాగా అక్రమ వ్యాపారాలను ప్రోత్సహించే పని లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఈ ప్రభుత్వంలో జరగవు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.